గుడ్ మార్నింగ్, అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయో తెలుసుకుందాం. ముందు డేట్ చూసుకుంటే ఈరోజు జూన్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు వచ్చి గురువారం అండి. గురువారం మార్కెట్కి బయట ఏసీల నుంచి ఇతర ఇతర జిల్లాలు, ఇతర గ్రామాల నుంచి పంతొమ్మిది వేలు బస్తాలు రావడం జరిగింది. ఇటుపక్క గుంటూరు చుట్టూ ఏసీల నుంచి అయితే ఒక అరవై వేలు దాకా పెడతాం జరిగింది. ఏదైనా ఎనభై తొంభై వేలు అనేది మార్కెట్లో అమ్మకాలు అయితే జరగటానికి మార్కెట్లో అమ్మకాలకు పెట్టారు. ఈరోజు క్వాలిటీలు ఎలాగున్నాయి, ఏ రకాల మార్కెట్లో పెట్టారు, ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో చూద్దాం. లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూద్దాం. ముందుగా త్రీ ఫోర్ వన్ అండి. ఒక విషయం రైతు సోదరులకి చెప్పాలా, క్వాలిటీల వారీగా చూసుకుంటే మీడియం, మీడియం బెస్ట్లు మార్కెట్లో అధికంగా ఉండేయండి. ఏసీ సరుకులు బెస్ట్లు, డీలక్స్లు చాలా తక్కువగా ఉన్నాయి. ధరలు అయితే త్రీ ఫోర్ వన్ చూసుకుంటే అటు పదివేలు కానించి పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు ఎక్కువగా జరుగుతున్నాయండి. సూపర్ డీలక్స్ అయితే పదమూడు వేల ఐదు వందల పైన జరుగుతున్నాయి. ఎక్కువగా పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు ఎక్కువగా three four one. Super quality ఉంటే దాని రేటు, ఎందుకంటే థర్టీ పర్సెంట్ ఎందుకు చెప్పానంటే ఎక్కువే బెస్ట్ ఉన్నాయి, టెన్ పర్సెంటే ఫిఫ్టీన్ పర్సెంట్ డీలక్స్లు ఉన్నాయి. తర్వాత number five number five market చూసుకుంటే అటు పదివేలు కానించి మొదలవుతున్నాయి మీడియం క్వాలిటీలు. లో మీడియాలు కూడా ఉన్నాయండి. లాస్ట్ కోతలు పెట్టినాయి తొమ్మిది వేలు ఎనిమిది వేలు కూడా ఉన్నాయి. పిక్కి టైపులు అంటే సైజు తక్కువ రకాలు, రంగు ఉంటే సేల్స్ ఉంది. లో మీడియం మీడియం రకాలు పెద్దగా లో మీడియం రకాలు పెద్దగా సేల్స్ లేదండి. ఈ తొమ్మిది పదివేలు కానించి మీడియం పదకొండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు వేస్తున్నారు. పదకొండు నుంచి పన్నెండు, పన్నెండు వేల ఐదు వందలు బెస్ట్లు, పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు డీలక్స్ అండి నెంబర్ ఫైవ్. తర్వాత రకాలు డీడీ మార్కెట్. డీడీ మార్కెట్లో కర్నూలు రైతులు అటు క్వాలిటీ ఉన్న మిర్చి పెద్దగా మార్కెట్లో లేదండి. వ్యాపారస్తులు కూడా అడుగుతున్నారు, క్వాలిటీ ఉంటే మిర్చి పెట్టండి అడుగు అడుగుతున్నారు. కాకపోతే బెస్ట్ వరకు అంటే పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేలు ఆ రకాలే ఉన్నాయి. ఇవి కూడా తొమ్మిది వేలు కానించి మొదలవుతున్నాయి. మీడియం మీడియం తొమ్మిది వేలు కానించి పదకొండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు. మీడియం మీడియం బెస్ట్లకు తేడా ఏంటంటే అండి, మీడియం రకాలకి రంగు సైజు తక్కువ, రంగు తక్కువ ఉంటుంది. మీడియం బెస్ట్కి సైజు తక్కువ, రంగు ఉంటుంది. ఇదే గుర్తు, రైస్ సోదరులు గుర్తు పెట్టుకోండి. బెస్ట్లు అయితే పన్నెండు వేలు దాకా జరుగుతుంది. డీలక్స్ అయితే పదమూడు వేలు పక్కగా జరుగుతాయి. కానీ క్వాలిటీలు అయితే లేవండి మార్కెట్లో, ఇందాక నేను చెప్పిన విధంగా. తర్వాత మన తేజ మార్కెట్. తేజ మార్కెట్ అయితే ప్రస్తుతానికి బెస్ట్ వరకు డీలక్స్లు కూడా అక్కడక్కడ ఉన్నాయి. జనరల్గా జరుగుతున్న మార్కెట్లో డీలక్స్ రకాలైతే పదమూడు వేల ఐదు వందలు ఆరు వందలు, సూపర్ అయితే ఏడు రూపాయలు ఎనిమిది రూపాయలు జరిగింది. కానీ అది ఎంతవరకు అనేది మచ్చుల టైం కానీ తెలియదండి. మళ్ళీ మచ్చుల టైంకి మీకు రిపోర్ట్ ఇస్తాను. ఆరు ముప్పై నూట పదమూడు వేల ఐదు వందలు ఆరు వందలు జరిగింది. ఏదైనా సూపర్ క్వాలిటీ బ్రహ్మాండంగా ఉంది, క్వాలిటీలో తిరుగులేదనుకుంటే ఆరు ఏడు తేజ. మనం పదివేలు కాంచి స్టార్ట్ అవుతుంది. మీడియం మీడియం బెస్ట్లో పదివేలు కానించి పద పన్నెండు వేలు దాకా జరిగితే పన్నెండు నుంచి పన్నెండు వేల ఎనిమిది వందలు బెస్ట్లో, పదమూడు నుంచి పదమూడు వేల ఎనిమిది వందలు డీలక్స్ తేజ. థర్టీ ఫోర్ విషయానికి వస్తే మన కర్ణాటక వైపు కర్నూలు వైపు వచ్చేవి లేస్ క్వాలిటీ ఉంటే అవి కూడా ఏడు వేలు ఎనిమిది వేలు కొన్ని ఉంటే తొమ్మిది వేలు కానించి పదివేలు కొన్ని రకాలు ఉన్నాయి. పది కానించి పన్నెండు బెస్ట్లు, పన్నెండు నుంచి సూపర్ టెన్ సూపర్ క్వాలిటీ అయితే పదమూడు వేలు అండి. సూపర్ సూపర్ టెన్ సూపర్ అయితే ఎక్కువగా పన్నెండు వేల రకాలంటే బెస్ట్లో ఉన్నాయి. తర్వాత రకం బ్యాడ్గి రకాలు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గి చూస్తే పెద్దగా క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో లేదు కానండి. క్వాలిటీ ఉంటే కనుక పన్నెండు వేల ఐదు వందలు ఆరు వందల దాకా జరుగుతున్నాయి. క్వాలిటీ ఉన్న మిర్చి పెద్ద మార్కెట్లో కానీ లేదు. హైయెస్ట్ మార్కెట్ అయితే పన్నెండు వేల ఐదు వందలు ఆరు వందలు ఏడు వందల దాకా జరుగుతుందండి త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గి. మనం లోయెస్ట్ మీడియం క్వాలిటీల కాడి నుంచి చూసుకుంటే తొమ్మిది వేలు కాంచి స్టార్ట్ అవుతున్నాయి. సింజెంటా బ్యాడ్గి విషయానికైతే ఇవి కూడా డీలక్స్ అయితే మార్కెట్లో పెద్దగా కనపడతలేదు కానీ బెస్ట్ వరకు అయితే పదకొండు పదకొండు వేల ఐదు వందల రేంజ్లో ఉండేయండి సింజెంటా బ్యాడ్గి. మనం కర్ణాటక వైపు అటువైపు అయితే కొద్దిగా లేస్ వస్తుంది, సైజు ఉంటుంది కానీ లేస్ వచ్చి తలపర ఉంటాయండి. అవి ఎనిమిది వేలు కానించి పదివేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు. పది నుంచి దేశవాళి పదకొండు పదకొండు వేల దాకా జరుగుతుంది. డీలక్స్ అయితే పన్నెండు అండి. ఇంకా సూపర్ అయితే పన్నెండు వేల కొంత రెండు వందల దాకా జరుగుతుంది Syngenta Byadgi. Two zero four three మార్కెట్లో ఉన్నా కానీ పెద్దగా సేల్స్ ఉండట్లేదండి. ఆ ఉన్న రకాలు కూడా two zero four three B F రకాలు మార్కెట్లో అధికంగా ఉన్నాయి. కొద్దిగా తలపర ఉన్నాయి, సైజు తక్కువ, క్వాలిటీ ఉన్నాయి మిర్చి మార్కెట్లో సేల్స్ ప్రకారంగా అమ్మకాలు అయితే పెడతల్లా. ఇంకా తర్వాత నెక్స్ట్ మిర్చి రకం Romi two six. Romi two six కూడా కొన్ని ఏరియాలు వచ్చేసి కలరు గోల్డ్ స్పాట్ కలర్ ఉంటుంది, కొన్ని ఏరియాలు ముదురు కలర్ ఉంటుందండి. ముదురు కలర్ కొద్దిగా తక్కువ ఉంటుంది రోమి టూ సిక్స్ అయినా. ఒరిజినల్ కలర్ అయితే పన్నెండు వేల ఎనిమిది వందల నుంచి స్టార్ట్ అవుతుందండి డీలక్స్. ఏది Fanta colour gold spot colour అయితే. బాగా సూపర్ అయితే పన్నెండు వేల ఆరు వందలు ఏడు వందలు పోయిన వారం జరిగింది కానీ ఈ వారం పెద్దగా అనిపించలేదండి. పన్నెండు వేల ఎనిమిది వందలు టాప్ అనిపించింది నాకు. ఏదైనా ఒకలాట అలలాట జరిగితే జరుగుండొచ్చు. తర్వాత షార్కు అటు తొమ్మిది వేలు కానించి పన్నెండు వేలు దాకా జరుగుతున్నాయండి షార్కులు.
తొమ్మిది వేలు కాంచి హైయెస్ట్ అయితే పన్నెండు. సన్న కత్తి అయితే ఒక రూపాయి రెండు రూపాయలు జరిగిద్ది. అంటే తేజ టైపు, కొద్దిగా బద్ద టైప్ అయితే పన్నెండు వేలు, అది కూడా తొమ్మిది వేలు కానీ చెప్తాను షార్పులు. ఇంకా టూ సెవెంటీ త్రీ కుబేరా ఇవి చూసుకుంటే అటు ఎనిమిది వేలు కానించి మొదలవుతున్నాయి ఇవి. ఈ రకాలు ఏసీ రకాలు, సైజు తక్కువ, మీడియం మీడియం పదివేలు దాకా. డీలక్స్ అయితే పన్నెండు వేలు అండి, బెస్ట్లు అయితే పదకొండు వేలు. Two seventy three Kubera. Armoor విషయానికి వస్తే క్వాలిటీ ఉన్న మిర్చి ఆరుమూరు కూడా చాలా తగ్గినాయి. క్వాలిటీ ఉంటే పెడతలా, ఎందుకంటే ఈ మార్కెట్కి గిట్టుబాటు కాదని వ్యాపారస్తులు కానీ రైతులు కానీ పెడతలేదండి. పదివేల ఏడు వందల వరకు అయితే డీలక్స్ చూశానండి. పదివేల ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎక్కువగా పదివేల ఐదు వందలు, ఆరు వందలు జరుగుతుంది. ఎక్కడన్నా ఒక లాటు అర లాటు పదివేల ఏడు వందలు అనేది జరుగుతున్నాయి ఆరుమూరు. అది కూడా అటు ఎనిమిది వేలు తొమ్మిది వేలు కానించి. తర్వాత రకాలు ఈ నాందార్ సీడ్ రకాలు, క్రాసింగ్ సీడ్ రకాలు ఇవన్నీ కూడా లోయెస్ట్ ఏడు వేలు డెబ్బై ఐదు వందలు ఏది ఇగురు పిక్కలు ఏసీలో పెట్టినాయి. హైయెస్ట్ మార్కెట్ పదివేల నుంచి పదివేల ఐదు వందలు, డీలక్స్ అయితే పదివేల ఆరు వందలు ఏడు వందలు జరుగుతున్నాయండి. ఈ రకాలు క్లాసిక్, సంఘం, ఈ నాందార్ సీడ్ రకాలు ఇవన్నీ క్రాసింగ్ రకాలన్నీ కూడా. ఎరుపు రకాలు ఎల్లో మిర్చి కొంతమంది రైతు సోదరులు అడుగుతున్నారు, కానీ క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో పెడతలేదండి. మార్కెట్లో నిన్న మొన్న ఇరవై రెండు ఇరవై వేలు కానించి ఇరవై ఒక్క వెయ్యి, ఇరవై రెండు వేలు సూపర్ ఒరిజినల్ అయితే ఇరవై రెండు వేల ఐదు వందలు కానించి ఇరవై మూడు వేలు దాకా జరుగుతాయి. కానీ ఆ రకాల క్వాలిటీ లేవు. పంతొమ్మిది ఇరవై వేలు లోపు ఉన్నాయి. అంటే బెస్ట్ టైపులో ఆ రకాలు ఉన్నాయి. క్వాలిటీ ఉంటే అడుగుతున్నారు కూడా, ఆ క్వాలిటీలు అయితే మిర్చి పెడతల. తాళ్ళు చూసుకుంటే తేజ తాలు అయితే ఏసీ తాలు ఐదు వేలు కానించి ఏడు వేలు దాకా జరిగితే, త్రీ థర్టీ ఫోర్ తాలు నాలుగు వేలు కానించి ఐదు వేలు, ఇతరత్ర సీడ్ తాలు అన్నీ డీడీ తాలు, త్రీ ఫోర్ వన్ తాలు ఇవన్నీ కూడా మార్కెట్లో అటు నాలుగు వేలు కానించి ఆరు వేలు దాకా జరుగుతున్నాయి. ఇవ్వండి. తర్వాత కొన్ని రకాలతో మళ్ళీ కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.